బడిగంట మోగింది. పాఠశాలలకు పరుగులు పెట్టారు పిల్లలు. కొత్త విద్యా సంవత్సరంలోకి అడుగిడుతున్నందున సంతోషంలో మునిగి తేలారు విద్యార్థులు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు పంపిణీ చేసేందుకు పాఠ్య పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లను రెడీ చేశారు అధికారులు. తొలి రోజు తెలంగాణ గీతంతో ప్రార్థన చేసి తరగతులను ప్రారంభించారు. తల్లిదండ్రులు, పాఠశాల కమిటీ, ఉపాధ్యాయులు సమావేశమై విద్యార్థులకు నాణ్యమైన విద్య, మౌలిక సదుపాయాల కల్పనపై చర్చించారు.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
విద్యా సంవత్సరం ప్రారంభమైంది. స్కూల్స్ రీఓపెన్ అయ్యాయి. నెలన్నరకు పైగా సెలవుల్లో ఇంటి వద్ద గడిపిన విద్యార్థులు పాఠశాలలకు హాజరై కొత్త విద్యా సంవత్సరంలో అడుగిడారు. దీంతో ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో సందడి నెలకొంది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం రోజున తెలంగాణ గీతాన్ని ఆలపించి పులకించిపోయారు స్టూడెంట్స్.
ఫ్రెండ్స్ తనని కలిసినాక చాలా బాగా హ్యాపీగా ఉంది. మళ్ళీ సార్స్ ఇవాళ మోటివేషన్ స్పీచ్ ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాలకు అనేది చిన్న చూపు అని చూస్తున్నారు ప్రజలు, కానీ ఇది ఒక బెస్ట్ స్కూల్ మా కొత్తపల్లి. చా టెన్ జీబీ వచ్చింది, నైన్టీన్ మెంబర్స్కి నైన్ జీబీ వచ్చింది. చాలా బాగా గర్వంగా ఉంది మా స్కూల్కి ఇలా చెప్పుకోవడానికి జీబీస్ వచ్చినాయని. మేము ఇప్పుడు టెన్త్ మాది, ఇంకా మేము ఇలా ఒక టెన్ చే టెన్ జీబీస్ అయినా సాధించాలని మాకుంది.
అమ్మ ఆదర్శ పాఠశాల పేరుతో నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన కాంగ్రెస్ సర్కారు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలకు చర్యలు చేపట్టింది సర్కార్. karimnagar జిల్లాలో ఇప్పటికే రెండు వందలకు పైగా స్కూళ్లలో అమ్మ ఆదర్శ పాఠశాలల పేరుతో మౌలిక సదుపాయాలను కల్పించింది ప్రభుత్వం. దీనికి తోడుగా ఆయా ప్రభుత్వ పాఠశాలలకు పాఠ్యపుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లు చేరాయి. వాటిని పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉంచారు ఉపాధ్యాయులు.
ఈరోజు పాఠశాలలన్నీ పునః ప్రారంభమైనాయి. దీని గురించి మరి దాదాపు ఒక వారం రోజుల నుంచి కూడా సమాయత్తం అవుతూ ఉన్నాము. యూనిఫామ్స్ కావచ్చు, తర్వాత టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అవన్నీ కూడా తెప్పించడం జరిగింది పిల్లల కొరకు. తర్వాత మన పాఠశాల పరిసరాలు, తరగతి గదులు, డైనింగ్ హాల్ ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచి పిల్లలకు అందుబాటులోకి తేవడానికి మొత్తం శుభ్రం చేసి ఉంచినామండి. ఇవన్నీ మన పాఠశాల గ్రౌండ్, తర్వాత ఈ స్కూలు నడవడానికి అవసరమైనటువంటి మెటీరియల్ అంతా కూడా తెచ్చి సిద్ధం చేశాము. మరి ఈ పిల్లలు ఈరోజు దాదాపుగా ఒక వన్ బై ఫోర్త్ వరకు వచ్చారు. పిల్లలు మీ వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ ఉంది కాబట్టి కొద్దిగా లేట్గా వస్తారని చూస్తున్నా, తల్లిదండ్రులను కలిసి తీసుకొని వస్తారని చెప్పేసి కొంతమంది పిల్లలు చెప్తా ఉన్నారు.
మరి పది తర్వాత ప్రారంభమవుతుంది పీటీఎం మీటింగ్ ఇవాళ. తర్వాత స్థానికులు, తర్వాత మన కమిటీలు కూడా మెంబర్స్ కూడా రాబోతున్నారు. వాళ్ళతో అందరూ కలిసి పాఠశాల అభివృద్ధి కొరకు తర్వాత ఈ రేపటి నుండి ఇవి జరిగే కార్యక్రమాలన్నింటినీ సమీక్ష చేయడానికి ఆలోచన చేసేది, నిర్ణయాలు తీసుకునేది ఉందండి.
ఈ రోజు నుండి పునఃప్రారంభమవుతున్నటువంటి మాకు అయితే శుభ సందర్భమే ఇది. ఎందుకంటే పిల్లలు లేకుండా ఉపాధ్యాయులు గడపడం అనేది చాలా కష్టమైన పని. ఏదైనా ఉపాధ్యాయులకు శిక్ష ఇచ్చాలంటే పిల్లలకు దూరంగా ఉంచితే చాలు, అదొక పెద్ద శిక్ష అనేటువంటి సందర్భం ఉంది. ఇవాళ పిల్లలు పాఠశాల నుండి వస్తున్నారు. చాలా చూస్తున్నాం, ప్రభుత్వ పాఠశాలలో మంచి నాణ్యమైనటువంటి విద్య అందుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైనటువంటి విద్యతో పాటు మంచి అధునాతనమైనటువంటి సౌకర్యాలు ఉన్నటువంటి పాఠశాల నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా, ఏ ప్రభుత్వమైనా ప్రతి ప్రభుత్వం కూడా విద్యకు ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కేటాయిస్తూ ప్రభుత్వ విద్యను పటిష్టం చేసే దిశగా ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. ఆ దిశలోనే భాగంగానే ఇవాళ పాఠశాలన్నీ కూడా బలోపేతం అవుతూ మంచి మంచి రిజల్ట్ని తీసుకొచ్చేటువంటి విధంగా, పాఠశాల వాతావరణం మంచిగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండే విధంగా అన్ని అధునాతనమైనటువంటి అంగులతోటి మనకు పాఠశాలలో చూసినట్టయితే మీరు ఇప్పుడు మన పాఠశాలలో ప్రతి క్లాస్ రూమ్లో కూడా ఐఎఫ్బి ప్యానెల్స్ ఉన్నాయి.
ఇంటి వద్ద ఆట పాటలతో సరదాగా గడిపిన విద్యార్థులు నేడు బడిబాట పట్టారు. విద్యార్థులకు ఉపాధ్యాయులు స్వాగతం పలికారు. తొలి రోజు కావడంతో విద్యార్థులు తక్కువ శాతం హాజరయ్యారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ప్రతినిధులు, హెచ్ఎం, ఉపాధ్యాయులు, పేరెంట్స్ సమావేశమై విద్యార్థులకు నాణ్యమైన విద్య సదుపాయాలపై చర్చించారు.
నా పేరు సభ, నేను టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నా. ఇన్ని రోజుల నుంచి పాఠశాల లేక మూతబడి చాలా మిస్ అయినాము. మా స్టాఫ్ని, మా టీచర్స్ని, మా స్కూల్స్ని చాలా మిస్ అయినాము. ఇంకొక సంతోషించే విషయం ఏంటంటే మేము నైన్త్ క్లాస్ పాస్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకొని టెన్త్ క్లాస్కి ఎంటర్ అయినాము. ఇంకా మాకున్న ఒకటే ఒక టార్గెట్ టెన్ జీపీఏ కోసం సాధన చేయడం. దానికోసం మేము మా వంతు వంద శాతం ప్రయత్నిస్తాము. ప్రతి ఒక్క రంగంలో కూడా తగ్గేది లేదు అసలు. ప్రతి ఒక్క రంగంలో కూడా ముందుకు సాగుతూ ఉంటాము. ఇంకా పాఠశాలలో కూడా చాలా మార్పులు జరిగినాయి, చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకా మా టీచర్స్ చెప్పింది ఏంటంటే, స్టాఫ్స్ అందరు చెప్పింది బుక్స్, యూనిఫామ్స్ వచ్చేసినాయి ఇస్తారని చెప్పారు. సో దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. Thank you.
నేను చాలా రోజుల నుంచి ఈరోజు స్కూల్కి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్స్ని కలిసినందుకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. మా స్కూల్లో ఇప్పుడిప్పుడే బుక్స్, ఇప్పుడు మేము టెన్త్ కాబట్టి మాకు ఇప్పుడే బుక్స్ ఇవ్వడం, యూనిఫామ్స్ ఇవ్వడం, ఇట్లా ఇవ్వడంతో మేము బాగా చదువుకుందామని ఈసారి టెన్త్ బ్యాచ్ తెచ్చుకుందామని అనుకుంటున్నాం. ఈసారి మా క్లాస్ మొత్తం తెచ్చుకుందామని మేము అందరం ఆల్రెడీ ప్రిపేర్ అయినాం. మా ఫ్రెండ్స్కి కూడా చెప్తాం మేము అందరం చదువుకోమని. ఇది మా క్లాస్ రూము. ఇప్పుడు మేము టెన్త్ క్లాస్ చదువుతున్నాం అందరం.
మా ఫ్రెండ్స్ తోటి కూడా చెప్తా అందరికీ బాగా చదువుకోమని. చాలా రోజుల నుంచి ఈరోజు స్కూల్కి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఫలితాలు సాధిస్తున్నాయి. అధునాతన సదుపాయాలు, అత్యుత్తమ విద్యను అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాయి. karimnagar జిల్లా కొత్తపల్లి పట్టణంలోని బాలికల పాఠశాల ఇందుకు నిదర్శనం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అధునాతన ల్యాబ్ను ఏర్పాటు చేశారు. ఉపాధ్యాయుల అత్యుత్తమ బోధన, విద్యార్థుల కృషి వల్ల టెన్ జీపీఏ సాధించారు ఇక్కడి విద్యార్థులు.
My name is Nakshatra. I'm studying tenth class. ఇప్పుడు నేను ప్రజెంట్ టెన్త్ క్లాస్. మా స్కూల్ వచ్చేసి బెస్ట్ స్కూల్. ఇక్కడ ఎక్స్ట్రాడినరీగా టీచర్స్ ఉన్నారు. మాకు ఎట్లా కావాలంటే అట్లా చెప్తారు. మేము ఎంత నేర్చుకుంటామంటే మాకు అంత నేర్పిస్తారు. సో మేము ఎంత నేర్చుకోవాలని చాలా మేము నేర్చుకోవాలని ట్రై చేస్తున్నాం. మాకు ఐఐటి క్లాసెస్ కూడా ఒక టూ ఇయర్స్ నడిచింది బాగానే, కానీ కొన్ని విషయాల వల్ల ఆగిపోయింది. మళ్ళీ మొదలవుతుందని కోరుకుంటున్నాను. సో ఇయర్ కూడా మాకు ఐఐటి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. మాకు ల్యాబ్స్ ఉన్నాయి, లైబ్రరీస్ ఉన్నాయి, చాలా అన్ని విధాలుగా మాకు చదువుకోవడానికి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. లైబ్రరీస్ ఉన్నాయి, మీద ల్యాబ్ ఉంది మాకు. ఇక్కడ డిజిటల్ క్లాసెస్ ఉన్నాయి. ప్రతి క్లాస్ రూమ్లో ఒక టీవీ ఉంది అండ్ ఫోర్ బోర్డ్స్ ఉండే ఒక బోర్డ్, పెద్ద బోర్డు ఉంది. మాకు బెంచెస్ బాగుంటాయి, ఫుడ్ బాగుంటుంది. మాకు అన్ని విధాలుగా ఇక్కడ చాలా బాగుంది.
Uh, I think that it is pleasure to me for studying in this school uh, because uh, there are many private schools, but I came to this school uh, because of these teachers, because they are very good uh, at teaching and they were they are very uh, friendly too. Uh, Private స్కూల్స్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అక్కడ బాగుంటుంది, అందుకే ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళాలని చాలామంది చెప్తారు. బట్ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా చాలా ఫెసిలిటీస్ ఉంటాయి. మాకు ఇక్కడ లేని ఫెసిలిటీస్ అనేటివి ఏం లేదు. మాకు మంచి గ్రౌండ్ ఉంటుంది. అట్లాగే టీచర్స్ కూడా మాకు సబ్జెక్ట్కి త్రీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు టీచింగ్ చాలా బాగా చెప్తారు. అండ్ మాకు ప్రతి ఒక్కటి ఫెసిలిటీస్ బాగున్నాయి. ఫుడ్ విషయంలో కూడా మేము మేము ఏదైనా చిన్న కంప్లైంట్ ఇస్తే చాలు, వాళ్ళు ఇంకా మంచిగా చేసి టూ కర్రీస్ మాకు ఇక్కడ టూ కర్రీస్ పెడుతున్నారు.
గత విద్యా సంవత్సరంలో మేము ఏర్పరచుకున్నటువంటి ప్రణాళికాబద్ధంగా మంచి ఫలితాలు సాధించడం మూలానే ఈరోజు మా పాఠశాలకు టెన్ జీపీ సాధించడంతో పాటు ఇరవై మంది విద్యార్థులు ten point eight, ten point seven, ten point five విద్య విధంగా అద్భుతమైన ఫలితాలు సాధించారు. వాళ్ళందరికీ మేము కృతజ్ఞ వల్ల పిల్లలందరికీ అభినందనలు. ఈ విద్యా సంవత్సరంలో కూడా అదే స్ఫూర్తితోటి ఇంకా అధికమైనటువంటి ఉత్తమ ఫలితాలు సాధించడానికి మా ఉపాధ్యాయ బృందం సర్వదా వారి యొక్క సేవ, వారి యొక్క సర్వీస్లోనే మేము మంచి ఉత్తమ ఫలితాలు సాధిస్తామని మీకు తెలియజేసుకుంటూ, ఈ విద్యా సంవత్సరంలో మన పాఠశాల తర్వాత ఈ కొత్తపల్లి పాఠశాల రాష్ట్రంలోనే ఉత్తమ పాఠశాలలో ఒకటిగా పిఎంశ్రీకి ఎంపిక కావడము, వారికి మేము కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎంపికైన మన పాఠశాలలో అద్భుతమైనటువంటి సౌకర్యాలు అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్లనే మన చుట్టూ ఉన్నటువంటి కొత్తపల్లి కాదు, కొత్తపల్లి సమీప ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా, వివిధ విద్యార్థి ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళే విద్యార్థులు కూడా ఈరోజు మన ప్రభుత్వ పాఠశాలను ఆదరిస్తూ ఉన్నారు.